హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో రెండు వందల తొంభై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ టూ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది సబ్ రిజిస్టర్ ఆఫీస్కి చాలా దగ్గరగా వస్తుందండి. అలాగే అలాగే ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర మనకి రెండు వందల తొంభై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ టూ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి ఫ్లోర్కి ఒక త్రిబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. సో మూడు ఫ్లోర్ల మూడు ట్రిపుల్ బెడ్రూమ్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. అలాగే ఏరియా అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట. అలాగే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో కేవలం ఒక కోటి ఇరవై ఏడు లక్షలకి ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా ఒక కోటి డెబ్బై లక్షల వరకు వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది కేవలం ఒక కోటి ఇరవై ఏడు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది ఒక కోటి ఇరవై ఏడు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఒక కోటి ముప్పై దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.